2023లో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారం కోల్పోయి ప్రతిపక్ష స్థానానికి పరిమితమైంది. కేవలం 39 స్థానాలకే పరిమితమైంది. కేవలం గ్రేటర్ హైదరాబాద్ పరిధిలోనే సీట్లే బీఆర్ఎస్ పరువును కాపాడాయి. అయితే అధికారం కోల్పోయిన తర్వాత సర్వం కోల్పోయినట్టు కేసీఆర్ కేవలం ఫామ్హౌస్కే పరిమితమయ్యారు. ఆ తర్వాత ఫామ్హౌస్లో కాలు జారి పడడంతో ఆసుపత్రి పాలయ్యారు. మధ్యలో కేసీఆర్ కూతురు కవిత ఇష్యూ పెద్ద తలనొప్పిగా మారింది. అధికారం కోల్పోయిన తర్వాత జరిగిన కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది. కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలిచింది. తాజాగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ మరణంతో జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక అనివార్యమైంది. బీహార్ ఎన్నికలతో పాటు ఈ ఎన్నిక జరగనుంది. అయితే మాగంటి గోపీనాథ్ మరణంతో ఖాళీ అయిన సిట్టింగ్ స్థానాన్ని తిరిగి నిలబెట్టుకొని గ్రేటర్లో తమ పట్టు సడలలేదనే సంకేతాలు క్యాడర్ ఇవ్వాలనే పట్టుదలతో ఉంది. అందుకోసం జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో KTR, Harish Rao అభ్యర్థి సునీతను వెంటబెట్టుకుని కాళ్లకు బలపం కట్టుకుని తిరుగుతున్నారు. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కేసీఆర్ స్వయంగా రంగంలోకి దిగబోతున్నారు. అంతేకాదు, వచ్చే నెల 9న జరిగే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలపై భారత రాష్ట్ర సమితి నేతలకు పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దిశానిర్దేశం చేయనున్నారని తెలుస్తోంది. గత కొద్ది రోజులుగా పార్టీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ప్రజాప్రతినిధులు జూబ్లీహిల్స్లో ప్రచారం చేస్తున్నారు. ప్రస్తుతం నియోజకవర్గంలో నెలకొన్న పరిణామాలు, చేరికలు, ప్రచార శైలి తదితర అంశాలపై చర్చించనున్నారని సమాచారం. ఎన్నికలకు గడువు సమీపిస్తుండటంతో ఇక నుంచి ప్రచార ఉధృతి పెంచాలని గులాబీ బాస్ దిశానిర్దేశం చేసే అవకాశం ఉంది. అంతేకాదు, ఈ ఉప ఎన్నిక బీఆర్ఎస్ ఉనికికే సవాల్ చేసేది కావడంతో సానుభూతితో ఎలాగైనా గెలవాలనే పట్టుదలతో ఉంది బీఆర్ఎస్.